Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at K P H B on November first.
ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఇరవై ఏడవ తేదీ ఉదయానికి నైరుతి బంగాళాఖాతం దాని సమీపంలోని పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతంలో తుఫానుగాను బలపడే అవకాశం ఉన్నట్లు తెలిపింది. రాష్ట్రంలో మూడు రోజుల పాటు ఉరుములు, మెరుపులు, ఈదురు గాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని హైదరాబాదు వాతావరణ శాఖ అధికారి శ్రీనివాసరావు తెలిపారు.
గత రెండు రోజులు బట్టి అండమాన్ సముద్ర ప్రాంతంలో ఇంచుమించు ఆగ్నేయ బంగాళాఖాతం ప్రాంతంలో ఒక ఉపరితల చక్రవాత ఆవర్తనం అనేది ఉండింది. దాని ప్రభావంతో ఈ రోజు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకి అదే ప్రాంతంలో ఒక అల్పపీడన ప్రాంతం ఏర్పడింది. సో ప్రస్తుతం ఏర్పడిన ఈ అల్పపీడనం కూడా మనకి సూచన ఏమిటంటే రేపటికి మనకి వాయుగుండంగాను, ఎల్లుండికి తీవ్ర వాయుగుండంగాను, తర్వాత ఇరవై ఏడో తారీఖు నాటికి ఇంచుమించుగా తుఫానుగా మారే అవకాశం కూడా మనకి కనిపిస్తుంది. ఖమ్మము, మహబూబాబాదు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, మహబూ మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు ఈ దక్షిణంలో ఉన్న జిల్లాలకి మటుకు ఈరోజు ఎల్లో అలర్ట్, అంటే సెవెన్ నుంచి ట్వెల్వ్ సెంటీమీటర్స్ వరకు ఈ జిల్లాల్లో రెండు మూడు చోట్ల పడే అవకాశం ఉంది. మన సిటీ ప్రాంతంలో కూడా కొద్దిగా క్లౌడినెస్ ఉండి ఈవినింగ్ అక్కడక్కడ కొద్ది కొద్దిపాటి జల్లులు, మోడరేట్ రెయిన్ వరకు అవకాశం ఉంది.